ఆమె ఓ న్యాయవాది, పేరు ఊర్మి. తాజాగా బీహార్ అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్ సందర్భంగా ఓటు వేసింది. ఆ తర్వాత నేను బీహార్లో ఓటు వేశాను, ఇప్పుడు మీ వంతు అంటూ ఓ సెల్ఫీని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అది కాస్త దేశ రాజకీయాలను కుదిపేస్తోంది. దీనిపై BJP, CONGRESS పార్టీలు విమర్శలను చేసుకుంటున్నాయి. అరే, ఓటు వేశానంటూ ఫోటో పోస్ట్ చేయడం అంత పెద్ద నేరమా? ఇందులో వివాదం ఏముంది అని ఆలోచిస్తున్నారా? అక్కడే ఉంది ట్విస్ట్. సదరు మహిళది పూణే. ఆమె బీహార్లో ఓటు వేశానంటూ సెల్ఫీ పోస్ట్ చేసింది. ఇది BJP ఓటు చోరీకి నిదర్శనం అంటూ CONGRESS దుమ్మెత్తిపోస్తుంది. అసలేం జరిగిందంటే, ఈ పోస్ట్ CONGRESS పార్టీ ఓటు చోరీ ఆరోపణలకు ఆజ్యం పోసింది. సదరు మహిళ న్యాయవాది తన చేతి వేలికి ఉన్న సీరాను చూపుతూ నేను MODI కోసం ఓటు వేశాను, బీహార్ ప్రజలు కూడా ఓటు వేయాలంటూ ఓ సెల్ఫీని తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ చూసిన వెంటనే అప్రమత్తమైన CONGRESS కార్యకర్తలు ఆమె పాత ఫోటోల కోసం నెట్టింట గాలింపు మొదలుపెట్టారు. చివరకు సదరు మహిళా న్యాయవాది గతంలో పూణేలో ఓటు వేసినప్పుడు పోస్ట్ చేసిన సెల్ఫీని తవ్వితీశారు. పూణే మహిళ బీహార్లో ఎలా ఓటు వేస్తుంది అంటూ ప్రశ్నించారు. BJP ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి ఓటర్లను తరలిస్తుంది అనడానికి ఇది నిదర్శనం అంటూ మండిపోతున్నారు. ఊర్మి దీనిపై స్పందించారు కూడా. అయితే తాను బీహార్లో ఓటు వేయలేదని, ఓటర్లను ప్రోత్సహించడానికే ఆ సెల్ఫీ పెట్టానని ఊర్మి వివరణ ఇచ్చారు. కానీ CONGRESS మాత్రం ఇది నమ్మడం లేదు. ఈ వ్యవహారం ఎన్నికల సంఘం దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తుంది.